నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రజాపాలన మీద పెద్ద ఎత్తున ఇవాళ విమర్శలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం ప్రజల నుంచి ప్రజాపాలన పేరుతో ఐదు ప్రభుత్వ పథకాలకు కూడా దరఖాస్తులను స్వీకరించినటువంటి విషయం కూడా అందరికీ తెలిసిందే. కాగా ఈ అప్లికేషన్ల తేదీ ముగియడంతో అధికారులు వాటిని ఆన్లైన్లో ఎక్కించే పనిలో పడ్డట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అయితే దీంతో ప్రభుత్వ పథకాలు అప్లై చేసుకున్నటువంటి వారు తమకు ఏదో స్కీమ్ వస్తుందన్న ఆశ ఇవాళ అందరిలో చిగురిస్తున్నటువంటి పరిస్థితి. కానీ ప్రజాపాలన దరఖాస్తులు ప్రైవేట్ వ్యక్తుల చేతులకు వెళ్ళడం కూడా ఒక్కసారిగా అంత అసహనానికి గురవుతున్నటువంటి పరిస్థితి. ప్రజలందరూ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చర్యలకు అవాక్ అవుతున్నటువంటి పరిస్థితి. లక్షల్లో అప్లికేషన్లు రావడంతో ప్రభుత్వ అధికారులు దరఖాస్తులను ఆన్లైన్లో ఎంట్రీ చేయడానికి ప్రైవేట్ సంస్థలకు, వ్యక్తులకు, ఇంజనీరింగ్ విద్యార్థులకు అప్పచెప్తున్నట్లు సోషల్ మీడియాలో వీడియోలు ప్రత్యక్షమవుతూ ఉన్నాయి. మరోవైపు దాని మీద ఇంతవరకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం నుంచి క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. వాటి భద్రత కూడా కొంత ప్రశ్నార్థకంగా మారే అవకాశం కూడా ఉంది. మంగళవారం ఉదయం ఇలానే ఓ వ్యక్తికి ర్యాపిడో ద్వారా ప్రజాపాలన దరఖాస్తులు పంపుతుండగా అవి బైక్ పై నుంచి రోడ్డుపై పడిపోయి పెద్ద ఎత్తున వీడియో వైరల్ అవుతుంది. మరోవైపు సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి పరిస్థితి. మరోవైపు ప్రజలందరూ కూడా ఆయన్ని క్వశ్చన్ చేస్తే కూడా సమాధానం దాటవేసినటువంటి పరిస్థితి. ఇక ఇది ఈ ఘటన మరొక ముందే మరో వీడియో ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తులు ఇంజనీరింగ్ విద్యార్థులు ఆన్లైన్లో ఎంట్రీ చేయడానికి తమ ఇళ్లలోనికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఆ వీడియోలు ప్రత్యక్షమయ్యాయి. దీంతో ప్రభుత్వం చేతిలో ఉండాల్సినటువంటి ప్రజాపాలన దరఖాస్తులు ప్రైవేట్ చేతుల్లో చేతుల్లోకి ఎలా వెళ్ళాయని కూడా కొంత వాటికి భద్రత ఎలా సాధ్యమని కూడా ప్రజలందరూ కూడా చర్చించుకున్నటువంటి పరిస్థితి. దీంతో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి తెలంగాణ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసింది. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా వంద రోజుల పాలన పూర్తి చేసుకుని ఇదే ప్రజాపాలన మీద పెద్ద ఎత్తున సమీక్ష చేసి కేబినెట్ సబ్ కమిటీని కూడా వేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఐదు గ్యారంటీలకు సంబంధించిన అప్లికేషన్స్ ప్రజాపాలన పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నారు. కొద్ది రోజులకే దాదాపుగా ఈ ప్రజాపాలన అప్లికేషన్లు కూడా రోడ్లపై దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినటువంటి వీడియో ఇప్పటికే సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో వైరల్గా మారింది. ఈ వీడియోలో ఒకసారి ఒకసారి చూస్తే కనుక ఒక వ్యక్తి ప్రజాపాలన అప్లికేషన్స్ అట్టపెట్టలో పెట్టుకుని బైక్ పై తీసుకెళ్తుండగా ర్యాపిడో పర్సన్ అతను బాక్స్ కింద పడి పగిలిపోయి అప్లికేషన్స్ రోడ్డుపై చెల్లాచెదరుగా పడిపోయినటువంటి వైనం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో ఆ చౌరస్తా మీద బాలానగర్ ఆ ఫ్లైఓవర్ మీద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రోడ్డుపై వెళ్తున్నటువంటి వారు ఆ ఫామ్స్ చూసి షాక్ అయ్యారు. ఎక్కడో ప్రభుత్వ కార్యాలయం ఉండాల్సినటువంటి అప్లికేషన్స్ నడి రోడ్డు పైన ఒక అనామకుడి చేతిలోకి ఎలా వచ్చాయంటూ కూడా ప్రశ్నించారు. ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు, ఎవరు ఇచ్చారు, ఎక్కడ లిఫ్ట్ చేసావు, ఎందుకు అని ప్రశ్నిస్తే సదరు వ్యక్తి పొంతనలేని సమాధానాలు చెప్తూ దాటివేశాడు. దీంతో అటుగా వెళ్తున్నటువంటి వాహనదారులు అతన్ని నిలదీయడంతో ఆ వీడియోని పూర్తి స్థాయిలో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో వైరల్ అయింది. సో ఇక ప్రజాపాలన అప్లికేషన్స్ ఆన్లైన్లో డేటా ఎంట్రీ కోసం దరఖాస్తుకి ఐదు రూపాయల చొప్పున ప్రైవేట్ ఏజెన్సీలకి, ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తున్నట్టుగా ఇప్పటికే తెలుస్తుంది. మరోవైపు హయత్ నగర్ సర్కిల్ చెందినటువంటి అప్లికేషన్స్ కూకట్పల్లికి చెందినటువంటి ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించగా ఆ వ్యక్తి ర్యాపిడోకి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ అప్లికేషన్స్ ఇలా ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడం పట్ల సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రశ్నల వర్షం కురుస్తోంది. మరోవైపు దీనికి సంబంధించినటువంటి నిజమేంటి అని కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం నుంచి కూడా ఖచ్చితంగా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. అంటే అత్యంత బాధ్యతగా మెలగాల్సినటువంటి ఆ ప్రభుత్వ అధికారులు ఈ విధంగా ఎవరికి పడితే వాళ్ళకి ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులకి ప్రైవేటు పరం చేయటం వల్ల అది ఇష్టానుసారంగా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. మరోవైపు దీన్ని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అత్యంత చిత్తశుద్ధితో కొంత గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఆయన చిత్తశుద్ధిని ఎవరు ప్రశ్నించట్లేదు. గతం నుంచి కూడా ఆయన సీఎంగా అయినప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున కొంత దాని మీద, ప్రజాపాలన మీద, ఆయనకు ఇచ్చినటువంటి మాటల మీద, ఆ హామీలను నిలబెట్టుకునే అంశం మీద రేవంత్ రెడ్డి వర్కౌట్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే అధికారులు కింద స్థాయిలో ఉండి దాన్ని కొంచెం స్ట్రీమ్లైన్ చేయాల్సినటువంటి వాళ్ళు దాన్ని మరింత నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా బాధ్యులపై చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా కొంత మీడియాకు కూడా ఏం జరుగుతుందని చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అంటే ఒక సిస్టమ్ జనరేట్ చేసినప్పుడు ప్రజాపాలనకు సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంటే అది ఎవరికి ఇస్తున్నారు, ఏంటి ఆ ప్రాసెస్ ఏంటి అనేది. లేదంటే కనుక ఖచ్చితంగా ప్రజలు కన్ఫ్యూజన్ లేకపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా గంపడు ఆశలు పెట్టుకొని ఇవాళ ఆరు గ్యారంటీల నేపథ్యంలోనే ప్రజాపాలన వస్తుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని అధికారంలో కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. మరోవైపు ప్రజాపాలన వర్సెస్ దొరల పాలన అన్నప్పుడు మాకు ప్రజాపాలన కావాలని ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారానికి అరవై నాలుగు సీట్లతోటి కాంగ్రెస్ పార్టీ అధికారం ఇస్తే ఇవాళ ఆ హామీలు నిలబెట్టుకునే క్రమంలో కూడా పూర్తి స్థాయిలో ప్రైవేట్ పరం చేసేసి ఆ అప్లికేషన్స్ డేటా అసలు డేటా ఎంట్రీ అనే ఆప్షన్ ఎందుకు వచ్చింది, అధికారులకు డేటా ఎంట్రీ ఆప్షన్ ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది కూడా కొంత చర్చ విస్తృతంగా జరుగుతుంది. ఎందుకంటే స్పష్టంగా ఎక్కడిదక్కడ ఆన్లైన్లో ఒక వెబ్సైట్లోనో ఎంట్రీ చేసేస్తే అప్పటికప్పుడే డేటా ఎంట్రీ అయిపోతుంది. కానీ ఇటువంటి మళ్ళీ ఆఫ్లైన్లో అప్లికేషన్లు తీసుకోవడం ద్వారా దాన్ని డేటా ఎంట్రీకి మరో కొంతమందిని ఎంగేజ్ చేసుకోవడం, ఇదంతా కూడా కొంత వెనుకబడినటువంటి తరగతులు లేకుంటే అంటే కొంత మనం ముందు అంటే ఒక పదేళ్ళ వెనుకబడినటువంటి వాళ్ళు చేసే చర్యగానే ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఆన్లైన్ సిస్టమ్ ద్వారా స్పష్టంగా అన్ని కూడా ఆన్లైన్ అయిపోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చాలా అప్లికేషన్స్ ఇవాళ టీఎస్పీఎస్సీ గ్రూప్స్ తీసుకున్నా లేకుంటే అనేక ప్రభుత్వానికి ఏది అప్లై చేసుకోవాలంటే కూడా ఆన్లైన్ అయిపోతున్నటువంటి పరిస్థితి. అవి మరోవైపు మీ సేవ సెంటర్లు అందుబాటులో ఉన్నాయి. అట్లాంటి సెంటర్ల ద్వారా లేకుంటే ఆన్లైన్ సేవలు నిర్వహించాల్సినటువంటి పోయి ఇవాళ ఆఫ్లైన్లో అప్లి అంత హడావిడిగా చేసి ఇవాళ అప్రదిష్ట పాలు అవ్వాల్సినటువంటి అవసరం ఏంటని కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఇవాళ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఆఫ్లైన్లో అప్లికేషన్లు తీసుకొని దాన్ని డేటా ఎంట్రీలు చేయించడం, మరోవైపు దాన్ని మళ్ళీ ఒక స్ట్రీమ్ లైన్లో తయారు చేయడం, ఒక పెద్ద లిస్ట్, మళ్ళీ దాన్ని మళ్ళీ ప్రచారం చేసుకోవటం, అంటే ఆ డేటా ఎంట్రీని కూడా అధికారులు చేస్తున్నారనే ఒక వీడియోలు పెట్టి ఫోటోలు పెట్టి ప్రచారం నిర్వహించడం. ఈ రకంగా ప్రజాపాలన అప్లికేషన్స్ పూర్తి స్థాయిలో ఇవాళ భద్రతకు కొంత క్వశ్చన్ మార్క్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. భద్రతకు కూడా ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు అత్యంత భద్రంగా ప్రభుత్వాన్ని మేము మేము తమ డేటా ఇస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంటే ఆ డేటాను తీసుకెళ్లి ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనే చర్చ కూడా ఉంది. ఎందుకంటే గతంలో అంటే ఎవరిదైనా కూడా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. దాంట్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆధార్ కార్డు ఉంటుంది, రేషన్ కార్డు నెంబర్ ఉంటుంది, ఇట్లా అనేక పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయి. ఆ పర్సనల్ డీటెయిల్స్ని కాస్త ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెడితే వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు కూడా ఎంతవరకు సేఫ్టీ ఉంటుందనేది కూడా కొంత ప్రభుత్వం దృష్టి సారించాలి. ఇట్లాంటివి ఏమీ ఆలోచన చేయకుండా అధికారులు ఇష్టానుసారంగా ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టడం, మరోవైపు ప్రభుత్వం రేవంత్ రెడ్డి కూడా సీఎంగా ఉండిన తర్వాత కూడా కొంత చిత్తశుద్ధిగా వ్యవహరిస్తున్నట్టు ఆయనైతే వ్యవహరిస్తున్నాడు, కానీ అధికారులు ఈ విధంగా నీరు గార్చడం కరెక్ట్ కాదనే విమర్శ ఉంది. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా చిత్తశుద్ధిగా ఉన్నప్పుడు దీనికి ఒక ఒక సపరేట్ ఒక గైడ్ లైన్స్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి గైడ్ లైన్స్ ఏమీ లేకుండా కేవలం ఆయన ప్రజాపాలన తీసుకొస్తాం, ఆరు గ్యారెంటీలు అమలు చే ఆరు గ్యారెంటీలు అమలు కరెక్టే, ఆ అమలు అయ్యే విధానము గతంలో ప్రభుత్వం చేసినటువంటి విధానాలకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం విధానాలకి ఏంటి తేడా అని కూడా ప్రజలు ఖచ్చితంగా కంపేర్ చేసుకుంటారు. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల దగ్గరలో ఉన్నాయి, ఇట్లాంటి ఎఫెక్ట్ ఇట్లాంటి ఘటనల ద్వారా ఖచ్చితంగా అది పార్లమెంట్ ఎన్నికల మీద కాంగ్రెస్ పార్టీ మనుగడ మీద ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక అస్త్రంగా మారే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా ఇట్లాంటి వాటిపైన కొంత బాధ్యతగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరోవైపు ప్రభుత్వం ఖచ్చితంగా ఇట్లాంటి వాటికి చెక్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఆయన చాలా సీరియస్గా కేవలం ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తిగా కొంత ముందుకు కదులుతున్నటువంటి తరుణంలో ఆయన హామీలు నీరుగారకుండా ప్రభు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలయ్యేలాగా ఆయన చిత్తశుద్ధితో కొంత ఇట్లాంటి వాటికి అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి వాటికి కొంత స్ట్రీమ్ లైన్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే కనుక ఇట్లాంటి బాధ్యతారాహిత్యంగా ర్యాపిడో బైకుల మీద ఇంజనీరింగ్ విద్యార్థులు ఇట్లా అప్లికేషన్లు బయటికి తీసుకెళ్ళిపోతే ఖచ్చితంగా అది గవర్నమెంట్ మీద అత్యంత విమర్శలు దారితీసే అవకాశం లేకపోలేదు. For more videos please watch hashtag.